Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరు బాగున్నారండి?
సో ఈరోజు రెసిపీ వచ్చేసి bendakaya కొత్తిమీర పచ్చడి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మరి ఎట్లా చేయాలో ప్రాసెస్ చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫస్ట్ బెండకాయలు తీసుకోవాలి. వాటిని ఇలా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, అలాగే టమాటాలు ఒక 3 టమాటాలు, అలాగే దీంట్లోకి ఒక టీ స్పూను శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, మళ్ళీ ఒక టీ స్పూను ధనియాలు తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము.
ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసి సరిపోతుంది. వేగిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కన తీసుకుందాము.
ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి రెండు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా వేసాను. మీకు ఒకవేళ మొత్తం రెడ్ చిల్లీసే లేదంటే మొత్తం గ్రీన్ చిల్లీసే కావాలంటే అట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి సగం ఇవి సగం వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా పక్కకు తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లోకి బెండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మనము దీనికన్నా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మిగతావన్నీ కూడా కొంచెం ఇంకొక స్పూన్ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలంతే. ఇవి పావు కిలో బెండకాయలు. పావు కిలో బెండకాయలకి 3 టమాటాలు, 2 కొత్తిమీర కట్టలు చిన్న సైజు ఉంటాయి కదా, అవి సరిపోతాయి.
చూడండి, బెండకాయలు వేగిపోయాయి. ఇవి కూడా పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం వేసుకున్న ఆయిల్, ఎక్కువ ఏం అవసరం ఉండదు, కొద్దిగా సరిపోతుంది. టమాటాలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి కొంచెం మగ్గిపోతుంది. కొత్తిమీర అయితే ఇంకొక 2 నిమిషాల పాటు ఇవి మగ్గనివ్వాలి.
చూడండి, ఇవైతే ఇంకా మగ్గిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. చూసారా, ఎంత కొత్తిమీర వేస్తే కూడా మగ్గేసరికి కొంచెం అయిపోయింది. సో ఇంక స్టవ్ ఆపుకొని చల్లగా ఉండనివ్వాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఈ ఫ్రై చేసుకున్న పప్పులు ఉన్నాయి కదా, వీటితో పాటు వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఒక్కసారి పొడి చేసుకుందాం. ఇది ఇట్లా కొంచెం పొడి అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు రెండు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి బెండకాయలు కూడా వేసేసుకుందాం. అలాగే చల్లారిన టమాటా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇది రోట్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీలో మరీ మెత్తగా పట్టేసుకోకుండా రైస్లోకి తినేటట్టు పట్టుకుంటే బాగుంటుంది. అలాగే దీంట్లో చింతపండు నానబెట్టాము కదా, ఈ వాటర్ కూడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ చూడండి, మనకి మంచిగా బెండకాయ కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు వేసేసుకుందాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుందాము. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై అవనిద్దాం. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుందాం కలర్ కోసం. ఇది వేగిపోయింది. ఇంక ఇందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం.
అంతే, మనకి bendakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇది మరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ thank you అండి. Thank you for watching.